Hi hello welcome back to our channel. ఈరోజు అయితే త్రీ ఇయర్స్ బేబీ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తానండి. సో ముందు వీడియోలో అయితే కటింగ్ అయితే చూపించాను. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. సో ఇది అయితే పట్టు శారీతో అయితే త్రీ ఫ్రాక్స్ కుట్టాలి అని చెప్పాను కదా. సో ఫస్ట్ అయితే ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది సెకండ్ ఫ్రాక్ అండి. సో ఇది అయితే లంగా జాకెట్ టైప్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. దీని యొక్క కటింగ్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అలాగే వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో దీనికి అయితే లైనింగ్ అండ్ బాడీ పార్ట్ అయితే ఇలా జాయింటింగ్ అయితే చేశాను, పైపింగ్ చేయాలండి. సో ఇక్కడ కింద కొంచెం షేప్ రావాలి కాబట్టి ఇలా రౌండ్గా అంటే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఫిష్ కట్ టైప్ అయితే వస్తుందండి. So front part fish cut type వస్తుంది, బ్యాక్ పార్ట్ వచ్చేసి నార్మల్ అయితే వస్తుందండి. సో బ్యాక్ పార్ట్కి వచ్చేసి చిన్నగా డ్రాప్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ తల పట్టడానికి షోల్డర్ దగ్గర జాయింట్ కానీ బ్యాక్ సైడ్ జిప్స్ కానీ బటన్ కానీ ఏమీ పెట్టకుండా ఇలా చిన్నగా డ్రాప్ అయితే పెడుతున్నాను. డ్రాప్ అనేసి పెట్టేసి మనకి థ్రెడ్ కట్టుకుంటే కొంచెం పిల్లలకి అయితే ఇష్టంగా ఉంటారు కదా, సో థ్రెడ్ అయితే పెట్టేద్దాం అనేసి ఇలా చిన్నగా డ్రాప్ అయితే కట్ చేశాను. ఓ ఇది అయితే పళ్ళులో అయితే వచ్చిన అది అండి. సో బ్యాక్ సైడ్ అయితే హాఫ్ ప్లెయిన్ వచ్చింది, హాఫ్ వర్క్ అయితే వచ్చింది. సో ఇక్కడ లోతు అయితే తీసాను. టోటల్లీ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. బాడీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఇలా బాడీ పార్ట్ డైరెక్ట్ లైనింగ్ జాయింటింగే కాబట్టి ఇక్కడైతే అది అయితే స్కిప్ చేసేసానండి. సో వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోతుంది, అందుకనేసి లైనింగ్ జాయింటింగ్ కదా అనేసి అయితే స్కిప్ చేశాను. సో ఇలా షోల్డర్ జాయింటింగ్ అనేది చేసిన తర్వాత మనకి ఇలా కింద చూసారు కదా, కరెక్ట్ బాడీ అయితే వచ్చేసిందండి. ఇలా వచ్చిన తర్వాత కింద పైపింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే పైపింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే హ్యాండ్స్ కూడా నేను జాయింటింగ్ అనేది చేసి పెట్టాను. చిన్న బార్డర్ అనేది మిగిలింది. సో శారీ మొత్తం చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా అయితే శారీని అయితే త్రీ ఫ్రాక్స్ కింద అయితే అడ్జస్ట్ చేశాను. మీకు జస్ట్ మోడల్ ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది అనేసి అయితే చూపిద్దామని అయితే డిసైడ్ చేసుకున్నానండి. సో ఇక్కడైతే హ్యాండ్స్ కటింగు మిస్ అయిపోయింది. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో చిన్నపిల్లలకి కూడా లోతు బాడీకి కానీ అలాగే హ్యాండ్స్కి కానీ లోతు అనేది కంపల్సరీ తీసుకోవాలండి. సో తీసుకుంటేనే మనకి బుగ్గలాగా రాకుండా అయితే ఉంటుంది, లూజ్ అనేది ఏం లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుంది. స్టిచ్చింగ్ అంటేనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కదండి. సో అలా ఫిట్టింగ్తో రావాలి అంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా మనకి లోతు అనేది బాడీకి కానీ హ్యాండ్స్కి కానీ లోతు అనేది కంపల్సరీగా ఉండాలి. ఇలా వన్ హ్యాండ్ అనేది జాయింటింగ్ చేశాను కదా, బార్డర్ అయితే వేసానండి హ్యాండ్స్కి. అలాగే సెకండ్ హ్యాండ్ కూడా జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడైతే జాయింటింగ్ అనేది చేసేస్తున్నాను.
సో ఇలా హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయింది కదండి. సో కింద అయితే ఫ్రంట్ సైడ్ పైపింగ్ అయితే చేశాను, బ్యాక్ సైడ్ పైపింగ్ అయితే చేసుకోవాలి, అలాగే నెక్ పైపింగ్ కూడా చేయాలి. సో ఫైనల్లీ అయితే బాడీ అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అండి. సో ఇది ఫుల్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ లెంత్ వచ్చేసి ఈ బేబీ ఫుల్ లెంత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్. అంటే అందులో స్కర్ట్కి బాడీకి అయితే ట్వెల్వ్ ఇంచెస్ తీసేయగా మిగిలిన ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే మనకి స్కర్ట్ పార్ట్ అనేది రావాలి. సో ఇది అయితే శారీలో మనకి కింద ఉన్న క్లాత్ కట్ చేయగా పైన ఉన్న క్లాత్ అండి. ఇది అయితే ఒక ఫోర్ మీటర్స్ ఉంది. So front four meters length eighteen inches width అయితే ఉంది. సో ఇక్కడ ఎయిటీన్ ఇంచెస్ అంటే మనకి కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది కదా. సో ఇక్కడైతే మనకి కావాల్సింది ఫిఫ్టీన్ ఇంచెస్. ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే ఎక్కువ ఉంది కదా. ఇది ఇక్కడ చిన్నగా పట్టి పెడితే పెరిగే పిల్లలే కదండి. సో అలా అయితే వాళ్ళకి యూజ్ అయిపోతుంది కొంచెం తర్వాత కూడా. అందుకే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా బార్డర్ కిందికి పోయేట్టు అయితే పెట్టేసుకుంటే ఇలా బార్డర్ కిందికి అయితే పోతుంది. సో ఇలా మొత్తము వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే త్రీ ఇంచెస్ అయితే లోపలికి వెళ్ళిపోతుందండి. ఫైనల్లీ అయితే ఇలా జాయింటింగ్ అయితే ఫోల్డింగ్ అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. ఇందులో ఒక హాఫ్ ఇంచు అయితే మనకి జాయింటింగ్ పోయినా మళ్ళీ ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే వస్తుంది. సో ఈ పీస్ లైనింగ్ పీస్ వచ్చేసి పాలిస్టర్ పీస్ అండి, మీటర్ పీస్ అయితే తీసుకున్నాను. సో మీటర్ పీస్ని ఈ మిడిల్లోకి ఫోల్డింగ్ ఆఫ్ కట్ చేసుకుంటే ఇలా అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చింది. ఇది కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. సో లైనింగ్కి అయితే లోపల లైనింగ్కి అయితే చిన్నగా పట్టి పెట్టాలి కదా. ఇక్కడ ఆ మిగిలిన వన్ అండ్ హాఫ్ ఇంచ్ని అయితే ఇలా పట్టి పెట్టేస్తున్నాను. పట్టి పెట్టుకుంటేనే మనకి బాగుంటుంది. సో లైనింగ్ మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ అయితే ఒక వన్ ఇంచు అయితే తక్కువగా ఉండాలి. సో ఈ వన్ ఇంచు మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్తో ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్ లెంత్ అయితే వస్తుంది. చూసారు కదా, ఫిఫ్టీన్ ఇంచెస్ ఉన్న క్లాత్ థర్టీన్ ఇంచెస్కి అయితే వచ్చింది. మెయిన్ క్లాత్ అయితే ఫిఫ్టీన్ ఉంది. సో ఇక్కడైతే మనకి లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్కి అయితే ఇంత డిఫరెన్స్ అయితే వచ్చిందండి, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ లైనింగ్కి కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టాలి. మనకి నడుం లూజ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. సో మనం అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఇంచెస్ అయినా తీసుకోవాలి. So twenty to twenty four inches అయినా తీసుకుంటేనే మనకి స్కర్ట్ కింద నుంచి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది అయితే వన్ పార్ట్ ట్వంటీ ఇంచెస్ అంటే ఫ్రంట్ బ్యాక్ టెన్ టెన్ కలిపి ట్వంటీ ఇంచెస్ అయితే వచ్చేట్టు మనం ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. సో నేను front separate and back separate అయితే ప్రిల్స్ పెడుతున్నాను. సో ఇలా దూరం దూరం లైనింగ్ అయితే లైనింగ్కి అయితే దూరం దూరంగా ఇలా ప్రిల్స్ అనేవి పెట్టుకొని మనకి నడుము లూజుకి సెట్ అయ్యేటైతే చూసుకోవాలి. సో ఇక్కడైతే కొంచెం ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి. మధ్యలో చిన్నగా ప్రిల్ అయితే అడ్జస్ట్ చేయాలి. సో మెయిన్ క్లాత్కి అయితే అడ్జస్ట్ చేసుకుందాము. లూజ్ ఉన్నా పర్లేదండి, మా వాళ్ళు the elastic కానీ నాడ కానీ పెట్టుకుంటే అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు, మరీ టైట్ అయితే బాగుండదు. అలాగే మెయిన్ క్లాత్కి కూడా ఇది ఫోర్ మీటర్స్ అంటే ఫ్రంట్ బ్యాక్ కలిపి ఫోర్ మీటర్స్ అండి. మనకి ఎంత వీలైతే అంత ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. సో చిన్న పాపకి కాబట్టి ఫ్రిల్ క్లాత్ అనేది ఎక్కువగా ఉంది, ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గరగా పెట్టుకుంటేనే మనకి నీట్గా కనబడుతుంది. సో నేనైతే ఇక్కడ క్లాత్ అస్సలకే మనకి ఫోల్డింగ్ అయితే కావట్లేదండి, చాలా స్టిఫ్గా అయితే ఉంది. ఇలా మనకి దగ్గర దగ్గరగా అయితే ప్రిల్స్ అనేవి దేన్ని దానికి అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. సో ఇది అయితే ఒక twelve inches ten to twelve inches అయితే వచ్చేటట్టు అయితే ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ టెన్ ఇంచెసే పెడుతున్నాను, పాప మరీ సన్నగా అయితే ఉందండి. సో అందుకే టెన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. నడుము లూజు ఎంత ఉంటే దానికి ఒక నాలుగు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే స్కర్ట్ అనేది కింది నుంచి కానీ పైనుంచి కానీ వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడైతే పెట్టానండి. సో ప్రిల్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా నీట్గా చాలా స్టిఫ్గా అయితే ఉంది. ఇప్పుడు ఈ లైనింగ్ని అయితే ఇలా లోపటి నుంచి అయితే జాయింటింగ్ అనేది చేయాలి. సో మెజర్ మెజర్ చేసుకుంటే అయితే నాకు ఇక్కడ కరెక్ట్గా ఉంది. లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు సేమ్గా ఉండాలి. ఇలా ఒక్కసారి ఐరన్ చేసుకుంటే అయితే కరెక్ట్ ఫిక్స్ అయిపోతుందండి. చాలా స్టిఫ్గా ఉంది. అలాగే ఇలా శారీకి అయితే ప్యాచ్ వర్క్ వచ్చింది. సో ఇలా ప్యాచ్ వర్క్ ఉందేమో ఫ్రంట్కి పెడుతున్నాను. ఇంతకుముందు స్టిచ్ చేసింది ప్లెయిన్గా ఉందేమో బ్లా బ్యాక్ సైడ్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ స్టోన్స్ ఉన్నాయైతే తీసేస్తున్నానండి. శారీ మొత్తము ఇలా ప్యాచ్ వచ్చిందండి. ఇది పైన ఉంది కాబట్టి చిన్న ప్యాచ్ అయితే ఉంది. అలాగే ఇంకో ఫ్రాక్కి అయితే పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే వచ్చింది. సో అది ఫైవ్ ఇయర్స్ బేబీకి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. సో దాని స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఓ ఏ ఫ్రాక్ ఉందో ఏ ఫ్రాక్ బాగుందో అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే దీనికి కూడా మొత్తం ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. సో దీనికి ప్యాచ్ అనేది ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఇలా దీనికి కూడా లైనింగ్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. సో మనం ముందుగా లైనింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం కాబట్టి ఇలా లైనింగ్ అనేది లోపలికి పోయేట్టు, అంటే మెయిన్ క్లాత్కి రివర్స్ వైపుకి లైనింగ్ అనేది జాయింటింగ్ చేయాలి. ఇలా జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది. అలాగే ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా చేసుకున్నాం అనుకోండి ఇంకా నీట్గా అయితే ఉంటుంది. సో ఇలా అయితే లైనింగ్కు అడ్జస్ట్ అయ్యేట్టు అయితే మెయిన్ క్లాత్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. సో ఇక్కడ చూసారు కదా, ఇలా జాయింటింగ్ చేశాను. అలాగే ఇంకో పార్ట్కి కూడా లైనింగ్ అనేది జాయిన్ చేశాను. ఇప్పుడు అయితే ఓన్లీ మెయిన్ క్లాత్, అంటే స్కర్ట్ యొక్క మెయిన్ క్లాత్ అండ్ రెండింటికి టూ సైడ్స్ కూడా ఓన్లీ మెయిన్ క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ సపరేట్గా జాయింటింగ్ చేసుకోవాలి, లైనింగ్ కూడా సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా మెయిన్ క్లాత్ జాయింటింగ్ చేసాం కదండి. సో డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది, క్లాత్ అనేది దారం అనేది తెగిపోకుండా నీట్గా అయితే ఉంటుంది, ఫిక్స్ అయిపోతుంది. సో ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత సేమ్ ఈ లైనింగ్కి కూడా మళ్ళీ మెయిన్ క్లాత్ లోపలికి అనేసి ఈ లైనింగ్కు అయితే వేసుకోవాలండి. సో నీట్గా కన ఫ్రాక్ అనేది నీట్గా ఉండాలి అంటే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ సపరేట్గా జాయింటింగ్ చేసుకుంటేనే ఫ్రాక్ అనేది కానీ ఇలా లంగా జాకెట్ కానీ నీట్గా అయితే ఉంటుంది. దీనికి can can కూడా జాయింట్ చేసుకోవచ్చు, కానీ ఫ్రాక్ అనేది ఇంకా వెయిట్ అయిపోతుంది, ఇంకా ఉబ్బుగా కనబడుతుంది అనేసి చేయట్లేదు. ఇక్కడ పైన అయితే ఒక సైడు మనకి పైన నాడ కట్టుకో నాడపట్టి పెట్టాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ అనేది వదిలేసి కింద మొత్తం జాయింటింగ్ అనేది చేయాలి. సో ఇక్కడ జాయింటింగ్ దగ్గర అయితే స్టోన్స్ అయితే ఉంది. సో ఇక్కడైతే ఒక వన్ ఇంచ్ అయితే వదిలేసి జాయింటింగ్ చేయాలి. సో నాకు ఇక్కడ ఫిట్టింగ్ కోసం అయితే కరెక్ట్ డైరెక్ట్ పెట్టేశాను మర్చిపోయి. సో ఇక్కడైతే పైన ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని మనము మెయిన్ క్లాత్ సపరేట్గా అలాగే లైనింగ్ కూడా సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ప్రతిదానికి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
సో కింద స్కర్ట్ పార్ట్ అనేది జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఇలా పైన నాడపట్టి అనేది జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలని చెప్పాను కదా. సో ఇక్కడ పైన నేను జాయింట్ చేసే నాడపట్టిని ఫోల్డింగ్ చేశాను. అలాగే లోపట ఉన్న స్కర్ట్ పార్ట్ని కూడా లోపటి వైపుకి అయితే ఫోల్డింగ్ చేయాలి. రెండు మనకి లోపటిది లోపటి వైపుకి ఫోల్డ్ చేయాలి, పైన ఉన్న నాడపట్టి పై వైపుకి ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫస్ట్ అయితే చిన్నగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మొత్తంగా ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇక్కడ ఏమైనా కొంచెం చూ వర్క్ది కాబట్టి చూసుకుంటూ అయితే కుట్టుకుంటున్నాను. సో మనకి నాడపట్టి అంటే ఇలానే జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇక్కడ వరకు జాయిన్ చేసినాక చివరికి ఇలా వచ్చింది కదా, మళ్ళీ ఆ చివరిది లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఇలా దీనికి కూడా ఒక హాఫ్ ఇంచు ఉండేట్టు చూసుకొని మిగిలిన క్లాత్ అయితే కట్ చేసుకొని దీన్ని లోపటిది లోపటి వైపుకి, ఇలా బయటిది బయటి వైపుకి అయితే ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఆ ఎడ్జెస్ అనేవి ఏమి కనబడకుండా అయితే ఉంటాయండి. సో జాగ్రత్తగా ఇక్కడైతే రబ్ చేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు అయితే. ఇలా చేసిన తర్వాత ఇలా మళ్ళీ ఈ క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇంతకుముందు కుట్టు అనేది ఉంటుంది కదా, సో అదే కుట్టు పై నుంచి అయితే పడేటట్టు కుట్టుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు ఇలా క్లాత్ను మళ్ళీ ఇలా రివర్స్ వైపుకి సేమ్ మనకి ఇంతకుముందు జాయింటింగ్ అనేది ఎక్కడ ఉందో అదే జాయింటింగ్ పైన కుట్టుపడేటట్టు కుట్టుకోవాలి. ఇక్కడ నాకైతే బొద్దు అనేది ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా అయితే ఫోల్డింగ్ చేశానండి. ఇలా స్టార్టింగ్ అయితే కంపల్సరీగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని ఆ ఎడ్జ్ పై నుంచి అయితే ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. క్లాత్ అనేది పైన మనకి నడుం పట్టి సారీ నాడపట్టి అనేది ముడతలు రాకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే ఇలా నీట్గా కుట్టుకోవాలి. మనము తొందరగా కుట్టుకుంటూ అయితే పైన ముడత అయితే వస్తుందండి. సో ముడత వస్తే నీట్గా ఉండదు. సో ముడత అనేది రాకుండా కరెక్ట్గా క్లాత్ని సెట్ చేసుకుంటూ మరీ కుట్టుకోవాలి. సో చాలా ఈజీగా అయితే ఉంటుందండి. సో మనకి సైజు ఇది చిన్న సైజు అయినా ఏ సైజు అయినా కూడా లంగా జాకెట్ అయితే కుట్టే మెథడ్ మాత్రం ఇదేనండి. చాలా నీట్గా అయితే కుట్టుకోవచ్చు. సో ఇది అయితే చిన్న బ్లౌజ్ చిన్న స్కర్ట్ కాబట్టి చాలా బుజ్జి బుజ్జిగా అయితే ఉందండి. సో ఇంకో ఫ్రాక్ అయితే త్రీ మంత్స్ బేబీ ఫ్రాక్ అండి. సో అది ఇంకా నీట్గా అయితే వస్తుంది అని అనుకుంటున్నాను. సో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను అది కూడా. సో ఫైనల్లీ అయితే స్కర్ట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సో కొంచెం లూజే ఉంటుందండి. సో మరీ టైట్గా ఫిక్సింగ్ పెడితే పిల్లలకి అన్కంఫర్టబుల్గా అయితే ఉంటుంది కదా. సో ఇదైతే ఫ్రంట్ పార్టు కొంచెం ప్యాచ్ అనేది ఉంది, స్టోన్ వర్క్ ఉంది కాబట్టి హెవీగా ఉండాలి కాబట్టి ఇలా ఫ్రంట్ పార్ట్కి అయితే పెట్టాను. ఫైనల్లీ అయితే ఇలా ఫ్రాక్ అయితే రెడీ అయిందండి. సో వీడియో ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో మీరు చేసే ఒక్క లైక్ అండ్ కామెంట్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నాకు వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. సో మీరు చేసే లైక్ అయితే నా ఛానల్ ఇంకా కొత్త వారికి అయితే రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా నాలా కొత్తగా నేర్చుకునే వారికి కుట్టుకునే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఫైనల్లీ ఫ్రాక్ అయితే రెడీ అయ్యింది కదండి. సో ఇలా స్కర్ట్కి అయితే మనకి ఇక్కడ వరకు అయితే అయితే వస్తుంది. సో ఫుల్ బ్లౌజ్ ప్లస్ లంగా జాకెట్ అయితే లెహంగా అయితే రెడీ చేసేసాను. పైన బ్యాక్ సైడ్ అయితే ఎందుకో నాకు డౌట్ అనిపించిందండి, మళ్ళీ ఓపెన్ చేసి అయితే హుక్స్ పెట్టాను. సో ఫైనల్లీ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.